శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. రేపటి నుండి జ్యోతిష చక్రంలోని ఈ మూడు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే అవ్వబోతూ ఉంది. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల యొక్క గమనం, గ్రహాల సంచారం అనేది రాశి చక్రంలో ద్వాదశ రాసుల వారిపైన ఎంతో ప్రభావవంతమైన పెను మార్పులను చూపిస్తూ ఉంటాయి. ఇక కాలానుగుణంగా సంచారం చేసే గ్రహాలు అనేక రాజయోగాలను వివిధ రాసుల వారికి వారి వారి స్థితిగతులను బట్టి కెరీర్ పరంగా వారికి అదృష్టాన్ని ఇస్తూ ఉంటాయి. అయితే రేపటి నుండి ఏ మూడు గ్రహాల వారికి పట్టిందల్లా బంగారం అవ్వబోతుందో ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే కనుక ఈ 2025 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన గోచారంలో ఎంతో శక్తివంతమైన రెండు ముఖ్యమైన గ్రహాల కలయిక అనేది ఏర్పడింది. ముఖ్యంగా శుక్రుడు మరియు బుధుడు ఈ రెండు గ్రహాలు ఒకే రాశిలో సంచారాన్ని కొనసాగిస్తూ ఉన్నాయి. ఇక దీని కారణంగా గోచారంలో దశాంక యోగం అనేది ఏర్పడింది. ఇక ఈ దశాంక యోగం కారణంగా రాశి చక్రంలోని ఇప్పుడు మేము చెప్పబోయే మూడు రాసుల వారైతే వారికి పట్టిందల్లా బంగారమే అవబోతుంది. వారు అదృష్టవంతులు అవ్వబోతున్నారు. ఇక ఈ శక్తివంతమైన దశాంక యోగం కారణంగా ఈ మూడు రాసుల వారికి కెరీర్ పరంగా వారికి పట్టిందల్లా బంగారమే అవబోతుంది. ఇక తెలుసుకుందాం, దశాంక యోగం కారణంగా రేపటి నుండి పట్టిందల్లా బంగారమే అవబోతున్న మొట్టమొదటి రాశి సింహరాశి. ఇక ఈ దశాంక యోగం కారణంగా సింహరాశి జాతకులకు రేపటి నుండి అదృష్టం విపరీతంగా పట్టబోతూ ఉంది. ఇక ఈ సమయంలో సింహరాశి వారు ఎన్నడూ వారి జీవితంలో ఊహించినటువంటి ఆర్థిక ప్రయోజనాలను, ఆర్థిక లాభాలను విశేషంగా పొందుకోబోతున్నారు. వీరికి ఈ సమయంలో కొత్త కొత్తగా ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అంటే నాలుగు వైపుల నుండి వీరికి ఆదాయ మార్గాలు అనేవి వీరికి కళ్ళ ముందుకు వస్తాయి. ఇక ఉద్యోగస్తులకు ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. అదేవిధంగా ఉద్యోగంలో వీరికి జీతాలు పెరుగుతాయి. ఇక ఎవరైతే ప్రేమ జీవితంలో ఉన్నారో వారికి ఖచ్చితంగా పెళ్లిళ్ళు జరిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక సింహరాశి జాతకులకు దశాంక యుగం కారణంగా వారి యొక్క ప్రణాళికలు ఈ సమయంలో విజయవంతమవుతాయి. సమాజంలో వీరికి విశేషంగా గౌరవ మర్యాదలు అధికంగా పెరుగుతాయి. ఇక రేపటి నుంచి కూడా దశాంక యుగం కారణంగా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న రెండవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి దశాంక యుగం కారణంగా ఈ రాశుల వారికి వీరికి పట్టిందల్లా బంగారమే అవబోతుంది. కెరీర్ పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం, వ్యాపారం చేస్తున్న వారికి మంచి లాభాలు ఉంటాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. విద్యా జీవితం చాలా సాజావుగా సాగుతుంది. ఇక పెళ్ళిళ్ళు కాని వారికి ఖచ్చితంగా పెళ్ళి అయి తీరుతాయి. ఇక దశాంగ యోగం కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు రేపటి నుండి వీరి జీవితం ఒక మలుపు తిరగబోతోంది. ముఖ్యంగా దసరా పరిధి నుండి కూడా వీరికి దశాంక యోగం అనేది గోచారంలో ఏర్పడింది. దీని కారణంగా కన్యారాశి వారు వారు చేస్తున్న ప్రతి పని కూడా ఏ ఆటంకం లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇక వీరు కెరీర్ పరంగా పట్టిందల్లా బంగారమే అవబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.